హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదండి నేనైతే ఊరు వెళ్తున్నాను అనేసి. ఇప్పుడైతే నేను నర్సాపురం వెళ్తున్నానండి. కొద్దిసేపట్లో అయితే మా ఊరికి చేరుకుంటాను. ఇదిగోండి నర్సాపురం అయితే వచ్చేసాను. నర్సాపురంలో దిగేసరికి టైం అయితే సెవెన్ ఫార్టీ ఫైవ్ అయ్యింది.
హాయ్ అండి, మార్నింగ్ ఎయిట్ టెన్ కల్లా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసాను. ఇంకోటి టిఫిన్ కూడా చేసేసి ఫ్రెష్ అయితే అయిపోయాను, తలస్నానం కూడా చేసేసాను. ఇప్పుడైతే మాత్రము ఫంక్షన్కి బయలుదేరుతున్నామండి. సో ఇంకోండి ఈ శారీ అయితే కట్టుకుంటున్నాను. ఇది కొత్త శారీ, ఇప్పుడు వచ్చి ఒకసారి కూడా కట్టలేదు. నిన్నే మిషన్ దగ్గర ఇచ్చి ఫాల్స్లు అంచులు అయితే కుట్టించాను. తర్వాత అయితే ఇంకోండి జాకెట్ కూడా రాత్రి మిషన్ దగ్గర నుంచి తీసుకొచ్చారు. జాకెట్కి శారీతో పాటుగా కొన్నప్పుడే మనకి ఇలాగ వర్క్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది కదా. త్రీ ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇది కుట్టించడానికి త్రీ ఫిఫ్టీ అయ్యింది. ఇప్పుడు ఈ శారీ అయితే కట్టుకుంటున్నానండి. ఇంకా అమ్మేమో ఆటో అతన్ని టెన్ కల్లా రమ్మందంట. ఆటో వచ్చేస్తుంది, త్వరగా రెడీ అవ్వు త్వరగా రెడీ అవ్వు అంటుంది. తల చూస్తే పూర్తిగా ఆరలేదండి. సో ఇంకా నేనైతే డ్రయర్ పెట్టేసుకుందాము, త్వరగా కొంచెము హెయిర్ కూడా బాగుంటుంది కదా అనేసి డ్రయర్ అయితే తెచ్చుకున్నాను కదా, అది పెట్టుకుంటున్నాను. ఇది అగారో వాల్యూమైజింగ్ హెయిర్ డ్రయర్ అండి, ఇది ఉపయోగిస్తున్నాను. త్వరగా నేను పెట్టేసుకుని శారీ అయితే కట్టేసుకుంటానండి.
ఫస్ట్ అయితే శారీ కట్టుకోకుండానే హెయిర్ డ్రై చేసేసుకుందాం అనుకున్నానండి, కానీ తల చాలా తడిగా ఉంది. సో తల ఆరిన తర్వాత పెట్టుకుందాము, ఈ లోపల శారీ కట్టేసుకుందాము అనేసి శారీ అయితే కట్టుకున్నాను. ఈ శారీని త్రీ టైమ్స్ ఇప్పి త్రీ టైమ్స్ కట్టానండి. చా శారీ అంతా బాగానే కుదురుతుంది, కానీ ఆ పవిటంచు దగ్గర అయితే అసలు ఎన్నిసార్లు లోపల చెంగు జారుకుంటూ వచ్చేయడం, మళ్ళీ పెట్టడం, ఇలాగ అసలు చాలా యాతన అయిపోయింది. ఆ చీరకే బోల్డ్ టైం అయిపోయింది. లోపల తల అయితే ఆరిపోయిందండి. నేను ఇందాకడ నైటీ వేసుకున్నప్పుడే తలకైతే హీట్ ప్రొడక్షన్ స్ప్రే అయితే రాసేసుకున్నాను. అది ఇంకా ఇక్కడ వీడియోలో కనిపించలేదు మీకు. ఇంకా నేను మళ్ళీ రాయకుండా డైరెక్ట్ అయితే ఇంకా నేను డ్రయర్తో అయితే డ్రై చేసేసుకుంటున్నాను. నేను ఇలా డ్రై చేసుకుంటూ ఉండగా మధ్యలో కరెంట్ పోయిందనమాట. మళ్ళీ వచ్చింది, మళ్ళీ వెంటనే పోయిందండి కరెంటు. ఇంకా ఎంతసేపు చూసినా కరెంట్ రావట్లేదు అనేసి ఇంకా నేను వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇక్కడ కొంచెం వెలుతురు బాగా వస్తుంది, సన్లైట్. ఇంక ఇక్కడ వాషింగ్ మిషన్ మీద అయితే ఫోన్ పెట్టుకుని రెడీ అవుతున్నాను. ఇంకా బెడ్రూమ్లో చీకటిగా ఉంటుందండి మనకి, అండ్ చాలా వేడిగా ఉంటుంది బెడ్రూమ్లోని. ఇంక అందుకనేసి వంటగదిలోకి వచ్చి ఇక్కడ ట్రైఫోడ్లో చూసుకుంటూ ఫోన్లో చూసుకుంటూ నేనైతే రెడీ అయిపోతున్నాను అనమాట. నేను ఇంక అద్దంలో చూసుకోనండి, మ్యాక్సిమం నా ఫేస్ అంతా ఫోన్లోనే చూసుకుంటాను. నా ఫోన్లోని నా ఫేస్ చాలా అందంగా కనిపించేస్తుంది అనమాట. అందులో చూసుకుని చూసుకుని మళ్ళీ అద్దంలో చూసుకుంటే నా ఫేస్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది. మీలో చాలామంది అడుగుతారు కదండి, అక్కడ ఇది మంచి మంచిగా ఉంటుంది ఫేస్ అనేసి. లేదండి, అది కెమెరా ఎఫెక్ట్ అంతే, నార్మల్గానే ఉంటుంది నా ఫేస్ అయితేని. ఇంకైతే మాత్రము ఇందాక మీకు చంపచారాలు చూపించాను కదండి, ఇప్పుడు అమ్మ చేతిలో ఉన్నాయి. అవి నేను ఆల్రెడీ వీడియో కూడా పెట్టాను. అవి నేను gold scheme monthly five thousand కట్టి అలాగా వన్ ఇయర్ కంప్లీట్ అయిన తర్వాత వచ్చిన అమౌంట్తో తీసుకున్న చంపచారాలు అనమాట. నా పెళ్ళైన తర్వాత నేను కొనుక్కున్న ఫస్ట్ ఐటమ్ అదే.
నాకు ఈసారి అమ్మ అయితే రెడీ చేస్తుందండి నన్ను. అసలు ఆ చెంపచారాలు, ఆ పాపిడి బిళ్ళ ఇవన్నీ పెట్టుకోవడం అవ్వలేదనమాట నాకు. నేను వద్దే బాబు సింపుల్గా నేను వెళ్ళిపోతాను మామూలుగా అంటే మా అమ్మ అమ్మ అసలు వినలేదండి. అక్కడికి చాలామంది చుట్టాలు వస్తారు, ఉన్న మట్టుకి పెట్టుకోవచ్చు కదా అనేసి అమ్మ అయితే ఇంకా నన్ను రెడీ చేస్తుంది అనమాట. అమ్మ ఎలా రెడీ చేసిందో చూడండి లాస్ట్ వరకును. ఇంకా ఇదిగోండి ఈ చాకర్ మీకు తెలుసు కదా, ఈ చాకర్ని నేను గోల్డ్ స్కీమ్ కట్టే కొనుక్కున్నాను. దీన్ని కూడా నేను వీడియో పెట్టానండి. చాలామంది గోల్డ్ కలెక్షన్ వీడియో పెట్టండి అక్క అని అంటారండి. నేను గోల్డ్ ఏంటంటే ఎక్కువగా తాకట్లు పెట్టుకుంటూ ఉంటాము. ఏదైనా కొనుక్కున్నప్పుడు అవసరం అవుతే డబ్బులు ల్యాండ్ కొనుక్కున్నప్పుడు పెట్టేసామన్నమాట. రీసెంట్గానే ఇడిపించుకున్నానండి ఇవి నేను. ఇంక ఈ పాపిడి బిళ్ళ అయితే మాత్రము మా షాను బర్త్డేకి మా పుట్టింటోళ్ళు తీసుకొచ్చారనమాట పాపిడి బిళ్ళ. ఇంకా మను బర్త్డేకి కూడా అన్నయ్య వాళ్ళు పాపిడి బిళ్ళ తీసుకొచ్చారండి. సో పిల్లలిద్దరికీ రెండు పాపిడి బిళ్ళలు ఉన్నాయి. అయితే ఇప్పుడు పిల్లలు పెట్టుకోరు కదా, నువ్వు పెట్టుకో అనేసి అమ్మ నాకైతే పెట్టింది. హారం ఉన్నది, హారం అయితే మాత్రము అమ్మ వాళ్ళు నా పెళ్ళప్పుడు పెట్టారండి. ఇంకా హారం వేసుకోలేదు నేను. నల్ల పూసలు అత్తయ్య వాళ్ళు పెట్టారు. చాకర్ నేను కొనుక్కున్నదే. ఇంకా ఇవన్నమాట నాకున్న గోల్డ్ మాత్రం ఇదేనండి. ఇంక ఇంతకన్నా ఎక్కువ ఏమీ లేదు. చాలామంది అడుగుతారు గోల్డ్ కలెక్షన్ అని. నా దగ్గర ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మట్టుకైతే ఇదే మీకు చూపిస్తున్నాను కదా. ఇంకైతే ఇంకోండి మేము రెడీ అయ్యేసరికి లెవెన్ ఫార్టీ అయిపోయింది. అప్పటికి ఆటో అన్నయ్య చాలా టైం వెయిట్ చేస్తున్నాడు అనమాట. వన్ అవర్ నుంచి వెయిట్ చేస్తున్నాడు మా కోసము. ఇంత లేటా భవాని అంటే ఏం చేయను అనే బాబా సారీ అసలు లొంగలేదు అన్నాను. చివరికి ఆ అన్నయ్య వాళ్ళ మిస్సెస్ వచ్చే నన్ను రెడీ చేసింది అనమాట. నా హెయిర్ స్టైల్ కూడా ఆ అక్కే వేసిందండి. చాలా బాగా రెడీ చేసింది కదా హెయిర్ స్టైల్ అయితే. మిగతాదైతే అమ్మ నగలన్నీ అమ్మ అయితే పెట్టేసింది. ఇక్కడైతే ఫంక్షన్ దగ్గరికి వచ్చాను. ఫంక్షన్ దగ్గర ఇంకా మా అక్క అనమాట. అక్క అంటే మా చిన్నమ్మ వాళ్ళ అమ్మాయి అండి. తనేమో ఉమా, మా అక్క వాళ్ళ అమ్మాయి. ఆటో అన్నయ్య వచ్చారు కదా వాళ్ళ అమ్మాయి అనమాట, ఇంకొక అమ్మాయి. ఇంకా పెద్దగా ఇక్కడ వీడియోస్ ఫొటోస్ తీయలేదు, ఫోన్ చాలా వేడైపోయింది.
సబ్స్క్రైబర్ రాణి గారు అంటండి.
ఇక్కడ చాలా వేడండి, ఎంత వేడంటే నాకు తలనొప్పి స్టార్ట్ అయిపోయింది. ఇక్కడికి వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ చాలామంది కలిసారండి. అక్కడ ఇంకొక అమ్మాయి ఉంది కదా, తన పేరు కూడా రాణియేనండి. ఎంతమంది కలిసారో సబ్స్క్రైబర్స్.
ఇంటికైతే వచ్చేసామండి ఫంక్షన్ దగ్గర నుంచి. ఇప్పుడు కాదులే, వన్ అవర్ ఎగోనే వచ్చేసాము. ఎంత వేడి అనుకున్నారు ఇక్కడ, ఒళ్ళంతా జిట్టయిపోతుంది. అమ్మ ఒక బాటిల్ చాలమ్మా, ఒక కిన్లే బాటిల్ అయితే సరిపోద్ది. ఫంక్షన్ దగ్గర నుంచి అయితే ఇంటికి వచ్చేసామండి. ఎంత వేడి అనుకున్నారు ఇక్కడ, ఓ చెమటలు కారిపోతున్నాయి. వచ్చి రాగానే ఇంకైతే మాత్రము డ్రెస్ చేంజ్ చేసేసుకున్నాను, నైటీ వేసేసుకున్నాను. ఎంత రిలాక్స్డ్గా ఉందో. జడ మొత్తం క్లిప్పులు పెట్టుకుని ఆ ఫ్రెంచ్ స్టైల్ అయితే ట్రై చేశాం కదా ఈరోజు, అది కూడా నేను ఇంకా ఇప్పేసానండి. కొంచెం తల మొత్తం ఇప్పేసి బిగ్గా అల్లేసుకుంటే బాగుంటుంది జడ వేసేసుకుంటేని. ఇంకా అయితే మాత్రము లగేజ్ కూడా మళ్ళీ ప్యాక్ చేసేసుకున్నాను. అంటే ఇంకా ఊరు వెళ్ళిపోతున్నాను, హైదరాబాద్ బయలుదేరిపోతాను కదా ఇప్పుడు. బ్యాగ్ అంతా సర్దేసుకున్నానండి. ఇక్కడ ఎలా ఉందంటే ఎండాకాలం ఎండలాగా ఉంది, చాలా వేడుంది. దట్టు ఇంకేదో చెప్దాం అనుకున్నాను. ఫోన్ is too hot అంటే అండి, ఎందుకు వేడెక్కేస్తుందో తెలియదు, ఫోన్ చాలా వేడెక్కేస్తుంది, ఆగిపోతుందేమో ఇప్పుడు వీడియో షూటింగు. ఇప్పుడేమో మా చిన్నమ్మ షుగర్ టెస్ట్ చేయంటుంది, షుగర్ టెస్ట్ అయితే చేస్తాను, అది రేపు ఎల్లుండి వ్లాగుల్లో ఇంక్లూడ్ చేస్తానండి. ఇంకేంటి, లగేజ్ ప్యాక్ చేసేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఒకసారి స్నానం చేసేసి డ్రెస్ వేసేసుకుని ఇంకా ఐదింటికి బయలుదేరుతాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. పెద్ద ఎక్కువ వ్లాగ్ ఏమీ షూట్ చేయలేదు, ఎండ ఎండ కింద ఉండి ఫోన్ వేడెక్కిపోతుంది అనమాట. అప్లోడ్ అయితే వీడియో ఈరోజు వ్లాగ్ పెట్టలేదండి, మార్నింగ్ నైన్కి ఎడిటింగ్ అయిపోయింది, మార్నింగ్ నైన్కి అప్లోడ్ పెట్టాను. ఇప్పటికి ఇంకా నలభై శాతమే ఎక్కిందనమాట అప్లోడ్, అసలు ఎక్కట్లేదు, అంత స్లో ఉంది ఇక్కడ నెట్వర్క్ అయితేని. వ్లాగ్ కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి.
మా పెద్దింట్లో చిన్నమ్మకి షుగర్ టెస్ట్ చేశానండి. లాస్ట్ టైం తనకి వన్ ఎయిటీ ఫోర్ అయితే వచ్చింది కదా, సో ఈసారి కూడా నేనైతే చేశాను. తిను మా హైదరాబాద్ చిన్నమ్మండి, తనకు కూడా చేశాను. వాల్యూస్ ఎంత వచ్చాయి ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోస్లో అయితే ఇంక్లూడ్ చేస్తానండి. ఇంకా నేనైతే సిక్స్ ఓ క్లాక్కి ఇంకా రెడీ అయిపోయి నేను మళ్ళీ అయితే రైల్వే స్టేషన్కి వచ్చేసి ట్రైన్ అయితే ఎక్కేసానండి. చాలా తలనొప్పిగా ఉంది, అలాగని పడుకోవాలని లేదు, ఇంకా మూవీ అయితే చూస్తున్నాను.
హాయ్ అండి, నర్సాపురం నుంచి అయితే హైదరాబాద్ వచ్చేసానండి. ఇక్కడికి ఇంటికి వచ్చేసరికి మార్నింగ్ ఫోర్ థర్టీ అలా అవుతుందండి. కానీ నేను వచ్చేసరికి ఫుల్ వర్షం అనమాట. కాసేపు రైల్వే స్టేషన్లో ఆగి మళ్ళీ అయితే నేను మా వారు కలిసి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మా వారేమో ఈరోజు డ్యూటీ ఉందనేసి పొద్దున్నే వెళ్ళిపోయారు. సో ఆయనకు కావాల్సిన పనులు అవి చూసుకుని ఆయన అయితే ఇప్పుడే పంపించేసానండి. ఇప్పుడు టైం అయితే సిక్స్ ఓ క్లాక్ అవుతుంది. పిల్లల్ని ఇంకా వన్ అవర్లో నిద్ర లేపాలి, స్కూల్కి పంపించాలి కదా. షానుకైతే ఎగ్జామ్స్ ఉన్నాయి, సో హాఫ్ డే స్కూలే. మనుకైతే మాత్రం ఫుల్ డే స్కూల్ ఉంది. అండ్ దానికి లంచ్ బాక్స్ ఒకటి ప్యాక్ చేయాలన్నమాట. అందుకనేసి బియ్యం అయితే కడిగేసానండి. ఇంట్లో చాలా పని ఉంది. మా ఆయనేమో నిన్నటి నుంచి గిన్నెలు తోమలేనట్టున్నారు, అవన్నీ అలాగా సింక్లో ఉండిపోయినాయి. కానీ ఇల్లు మొత్తం మాత్రం చాలా శుభ్రం చేసేసారండి, మాప్ అవి పెట్టినట్టున్నారు, నీట్గా ఉంది ఇల్లు అయితేని. ఇప్పుడైతే మాత్రం నేను నర్సాపురం నుంచి ఏమేమి తెచ్చుకున్నానో అవైతే నేను క్విక్గా సర్దేసుకుని వంట పని పూర్తి చేసేసి పిల్లలిద్దరిని నిద్రలేపుతాను. టిఫిన్ ఒకటి వండాలి, ఉప్మా చేస్తానండి. అయితే నిన్న నేను నర్సాపురం వెళ్ళాను కదా, నిన్న మార్నింగ్ నర్సాపురంలో దిగ్గగానే ఫస్ట్ ఈ వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. నైట్ ట్రైన్ ఎక్కిన తర్వాత త్వర త్వరగా వీడియోని అయితే ఎడిట్ చేసేసుకున్నానండి. వీడియోని ఎడిట్ చేసేసుకున్నాను. మార్నింగ్ ఇంటికి వెళ్ళగానే వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. నైన్కి యూట్యూబ్లోకి అప్లోడ్ పెట్టాను. నర్సాపురంలో అసలు నెట్ సిగ్నల్ లేదు, అసలు నెట్ సిగ్నల్ లేదు. నేను అప్లోడ్ పెట్టాను, అసలు నెట్ ఏమైపోయిందో నాకు అర్థం కాలేదు. ఎయిట్ జీబీ నెట్ అండి నాది ఫోన్లోని. ఎయిట్ జీబీ నెట్ ఏమైపోయిందో తెలియలేదు, మొత్తం జీరో అయిపోయింది. మళ్ళీ ఇంకొక ఫోన్ ఉంది నా దగ్గర, అదే కాల్స్ మాట్లాడుకునే ఫోన్లో టూ జీబీ ఉంది. ఆ టూ జీబీ అయిపోయింది, వీడియో అప్లోడ్ అవ్వలేదు. అది కాకుండా నేను వైఫై తీసుకెళ్ళాను అనమాట నాతో పాటు. ఆ వైఫై అయిపోతుంది తప్పించి వీడియో అప్లోడ్ అవ్వట్లేదు అనమాట. అసలు ఏమైందో ప్రాబ్లం ఏంటో నాకు ఏం అర్థం కాలేదు. వీడియో మాత్రం నిన్నంతా నిన్న మార్నింగ్ నైన్ నుంచి నైట్ నైన్ వరకు ట్రై చేస్తూనే ఉన్నానండి, వీడియో అప్లోడ్ అవ్వలేదు. చాలామంది కమ్యూనిటీలో పోస్ట్ పెట్టాను కదా, వీడియో పెడతామని వెయిట్ చేస్తున్నాం అక్క, వెయిట్ చేస్తున్నామని చాలామంది కామెంట్స్ పెట్టారు. కనీసం మీ కామెంట్స్ నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసి రిప్లై ఇద్దామంటే తిరుగుతూనే ఉందండి. నిన్న నేను కామెంట్స్కి రిప్లై కూడా ఎవరికి ఇవ్వలేకపోయాను. ఒక్కొక్కసారి ఓపెన్ అవుతున్నప్పుడు రిప్లై ఇచ్చాను. అండ్ ఇంకా నరసాపురంలో క్లైమేట్ అయితే అసలు భయంకరమైన క్లైమేట్ అండి. నిన్నంతా తలనొప్పి. నేను ఆ ఫంక్షన్కి వెళ్ళాను తప్పించి అక్కడ ఫోన్ ఓపెన్ చేద్దాము అంటే కనీసం ఫోన్ ఓపెన్ అవ్వలేదు. మీరు నమ్ముతారా? ఫోను అంత వేడెక్కిపోయిందండి. అది ఫోన్ నోటిఫికేషన్స్ మీద నోటిఫికేషన్ వచ్చేస్తుంది, ఫోన్ టెంపరేచర్ ఇంక్రీజ్ అయిపోతుంది, ఫోన్ టెంపరేచర్ ఇంక్రీజ్ అయిపోతుంది అనేసి. ఇంకా అసలు ఎలా అంటే ఇప్పుడు మనం దోశ పెనం వేడి చేస్తే ఎంత వేడిగా ఉంటుందో అంత వేడెక్కిందనమాట ఫోను. ఇంకా పిల్లలకి జ్వరం వస్తే నేను తడిబట్ట ఎలా పెడతానండి, అలా మెత్తని క్లాత్ తడిపి ఫోన్ మొత్తం వైప్ చేస్తూనే ఉన్నాను. అంత వేడెక్కిపోయింది. నాకు ఏమనిపించింది అంటే ఫోన్ పేలిపోయి నేను ఏమైనా చచ్చిపోతానేమో అనిపించింది, అంత వేడెక్కేసిందండి. ఇంకేం చేశాను, ఫోన్ ఇంకా స్విచ్ ఆఫ్ చేసేసాను. స్విచ్ ఆఫ్ చేసాక కొంచెం కూల్ అవుతుంది, కూల్ అవుతుంది కదా అని మళ్ళీ స్విచ్ ఆన్ చేయడము, ఛార్జింగ్ మొత్తం అయిపోతాము, మళ్ళీ ఛార్జింగ్ పెడుతుంటే చాలు ఫోన్ మళ్ళీ వేడెక్కిపోతుంది. ఇంకా నిన్నంతా ఇదే బాధ అండి ఫోన్ తోటి. ఇంకా నరసాపురం క్లైమేట్ అయితే విపరీతమైన వేడి, ఆ వేడికి ఫోను వేడెక్కిపోతుంది. నెక్స్ట్ నాకేమో ఎంత తలనొప్పి అనమాట. ఇంకా నిన్నంతా అలా జరిగిందండి. ఫంక్షన్కి అయితే వెళ్ళాము. ఆ వీడియో క్లిప్ అంతా స్టార్టింగ్లో పెట్టాను కదా, చూసారు కదా. అక్కడ ఇంకా వీడియోస్ ఏమీ రికార్డ్ చేయలేదు. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కలిశారు, అందరితో వీడియోస్ అవి దిగుదాం అనుకున్నాను. కానీ ఫోన్ టెంపరేచర్ చాలా వేడిగా ఉండడం వల్ల వీడియో ఆన్ అవ్వదు అనేసి నోటిఫికేషన్ మీద నోటిఫికేషన్స్ వస్తున్నాయి అనమాట. ఇంకా వీడియో కూడా సరిగ్గా ఏమి షూట్ చేయలేదండి నేను. ఇంకైతే ఇంటికి వచ్చేసానండి నరసాపురము. ఇంకా నిన్న వ్లాగ్ చిన్నగా ఉంది కదా అనేసి ఇవి నరసాపురం నుంచి ఏమేమి తెచ్చుకున్నానో అవి చూపించేసి ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తాను. ఇంకా ఫోను ఎడిటింగ్ చేయాల్సింది ఉంది, త్వర త్వరగా ఎడిట్ చేసేసుకుని ఫుటేజ్ క్లియర్ చేసేసి రేపు నుంచి మళ్ళీ డైలీ వ్లాగ్స్ అయితే పెడతాను. అండ్ నాకైతే కొంచెము బాధ అనిపిస్తుందండి, ఎంత కష్టపడి వీడియో షూట్ చేసినా వ్లాగ్స్ వ్యూస్ రావట్లేదు, షార్ట్లు అయితే దారుణాతి దారుణం అనమాట. ఇంకా నేను ఏమనుకుంటున్నాను అనమాట, ఎంత కష్టపడ్డా ఇంకా అనవసరము, తగ్గించేద్దాము, ఒక వ్లాగు ఒక షార్ట్ పెడదామనేసి అనిపిస్తుందండి. కానీ అలవాటు అయిపోయింది కదా రోజుకి నాలుగు వీడియోలు, మళ్ళీ తగ్గించాలంటే అదొక మనసు బాధగా ఉంటుంది. పోనీ రోజుకు నాలుగు వీడియోలు పెడుతున్నానంటే షార్ట్లు ఇరవై వేలు కూడా వెళ్ళట్లేదు, చాలా డౌన్ అయిపోతుంది. ఇంకా సరే ఏమంటే తగ్గించేసి ఒక్కొక్క షార్ట్ పెడితే అదైనా రీచ్ వెళ్తుందేమో అన్నట్టు అనిపిస్తుంది. చూడాలి, ఇప్పుడు వరకు ఎడిట్ చేసి అయిపోతే కనుక తర్వాత నుంచి ఒక్కొక్కటే పెడతానండి. అంటే పెద్ద వ్లాగ్ని మినీ వ్లాగ్ కింద చేసి పెట్టడము, లేకపోతే what I eat in a day అనేసి అప్పుడప్పుడు మీ కామెంట్ నా కంటెంట్, అలా రోజుకి ఏదో ఒక షార్ట్ పెడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే నాకు వర్క్ చాలా ఎక్కువైపోతుంది, అసలు అదేమో రీచ్ వెళ్ళట్లేదు. అది రీచ్ వెళ్ళకపోతుంటే ఎంత కష్టపడి చేస్తున్నాను, వ్యూసే రావట్లేదు ఎలాగా అనేసి అదొక బాధగా అనిపిస్తుంది అనమాట.
చూడాలండి, నాకేమో ఈ ప్రాసెస్ అలవాటు అయిపోయి మళ్ళీ కొత్త దానికి మారుతుంటే అదొక రకమైన అంటే కంఫర్ట్ జోన్ నుంచి వేరే దాంట్లోకి వెళ్ళాలి అంటే మనకి మనసు ఎలా ఒప్పదో అలాగా నాకు ఈ నాలుగు వీడియోలు పెట్టడం అలవాటైపోయి మళ్ళీ ఒక వీడియో పెట్టామంటే రీచ్ పడిపోతుందా అసలు ఏంటి అని ఏయో ఆలోచనల కింద ఉంది నిన్న ఎంత ట్రైన్లో అది అని. ఇంకైతే ఏమేమి తీసుకొచ్చానన్నా చూపించి ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తానండి నేను. అమ్మ అయితే నాకు రెండు బెడ్షీట్లు అయితే కొనిచ్చిందండి. ఇది సిక్స్ బై సిక్స్ మంచం మీద వేసుకునేది అనమాట. మా పెద్ద మంచం ఉంది కదా, దాని మీదకి బెడ్షీట్ అయితే కొంది. త్రీ ఫిఫ్టీనో ఎంత చెప్పిందండి. చాలా బాగుంది క్వాలిటీ అయితేని. నిన్న నైట్ ట్రైన్లో కూడా నేను ఇదే కప్పుకుని అయితే వచ్చాను. అసలు నాకు ఎంత బాగా నచ్చిందని. అమ్మ మొత్తం నాలుగు తీసుకుందంట. నాకైతే రెండు బెడ్షీట్లు ఇచ్చింది. ఒకటేమో చిన్నది, ఒకటి పెద్దది. ఇదేమో దివానీ కట్టు ఉంది కదండి, దాని మీద వేసుకోవడానికి. నైట్ ఇదే ఇంకా ట్రైన్లో కప్పుకుని వచ్చేసాను. ఎంత బాగుందో రండి బాబు బెడ్షీటు. ఇంక ఇదైతే మాత్రము సిక్స్ బై సిక్స్ ఆ పెద్ద మంచం మీదకైతే తీసుకుందంటండి. ఇవి రెండు బెడ్షీట్లు. నెక్స్ట్ అయితే మాకు బియ్యం నూక ఉప్మా మా పిల్లలు ఇష్టంగా తింటారండి. అయితే ఇక్కడ బియ్యం నూక ఆడమంటుంటే ఇడ్లీ రవ్వలా చేసేసి అసలు మంచిగా చేయట్లేదు. అందుకనేసి నరసాపురం నుంచి ఒక కేజీ ఉంటుంది, రెండు కేజీలు ఉంటుంది అని అమ్మ అయితే బియ్యం రవ్వ ఆడిచి ఇచ్చిందండి. రేషన్ రైస్ని బియ్యం రవ్వ ఉప్మాకి వాడుకోవచ్చు కదా, అది అనమాట. ఇంకా నెక్స్ట్ మా పిల్లల కోసం అయితే అమ్మ సున్నుండలు చేసి ఇచ్చిందండి. మా షాను మను సున్నుండలు తింటారు, అంటే స్కూల్కి ఇవే వాళ్ళకి స్నాక్స్ కింద పెడతానమాట. సో అమ్మ అయితే మాకు సున్నుండలు చేసి అయితే ఇచ్చిందండి. మా మనుని పిల్లల్ని ఇద్దరిని ఇక్కడే వదిలేసి వెళ్ళాను కదండి. సో మను వచ్చేటప్పుడు నాకు ఖచ్చితంగా కేక్ తీసుకురావాలమ్మా అనేసి అందండి. ఇంకా నరసాపురంలో నేను ఫంక్షన్కి వెళ్ళాను కదా, అక్కడ వస్తూ వస్తూ దారిలో ఆటో ఆపి అక్కడ అమ్మ అయితే కేక్ ఇచ్చుకుందనమాట. ఇంగోండి ఇవి కేక్ ముక్కలు. మా మనుకి ప్లెయిన్ కేక్ చాలా ఇష్టము. సో ఈ కేక్ అయితే ఇచ్చుకుంది అమ్మ. పిల్లల కోసం అయితే అమ్మ దారిలోనే ఇవి కొన్నదండి స్నాక్స్. ఇవి మనవరాలు ఉండలు అంటారు కదా, ఈ మనవరాలు ఉండలు అయితే తీసుకున్నాము. ఇంకా నేను వెళ్ళి ఇలా వెళ్ళి అలా వచ్చేసాను కదండి. మార్నింగ్ దిగాను. మార్నింగ్ నేను వెళ్ళేసరికి నైన్ అయింది. నైన్ నుంచి మళ్ళీ నేను Function కి వెళ్ళడము, ఫంక్షన్ అయిపోగానే మళ్ళీ నర్సాపురం నుంచి హైదరాబాద్ బయలుదేరిపోయాను. ఇంకా పిండి వంటలు చేసేంత టైం ఏమీ లేదు కదా అనేసి అమ్మ అయితే కృష్ణా స్వీట్స్ ఉంటుంది కదండి నర్సాపురంలో, అక్కడైతే పిల్లలకి వాంపూస్ కమ్ములు ఉంటాయి కదా, అవి అయితే తీసుకుందనమాట.
ఇవి నాన్న షాప్ తీయట్లేదు కదండి, అక్కడ అందులో చాక్లెట్స్ అవి ఉండిపోతే ఇవి ఇచ్చేసింది. నేను అసలు వద్దన్నాను, ఈ విక్స్ పిల్లలకి ఎక్కువ పెట్టకూడదు అంటారు కదా, అండ్ మనం కూడా తినకూడదు. సరే ఎప్పుడైనా రొంప దగ్గు చేసినప్పుడు తింది కానీ కొత్త ప్యాకెట్ ఇది అనేసి అమ్మ అయితే కొన్ని చాక్లెట్లు వేసి ఇచ్చింది అనమాట. ఇవి మా ఇంటి దగ్గర ఉంటారండి ఫారినర్స్, వాళ్ళు వచ్చినప్పుడు మాకు ఇలాగ తీసుకొస్తూ ఉంటారన్నమాట చాక్లెట్లు. ఇవి అమెరికా చాక్లెట్లు అంట, వాళ్ళు తీసుకొచ్చినవి అయితే అమ్మ పిల్లల కోసం అనేసి ఇలా ఇచ్చేసిందండి. అమ్మ అయితే ఒక పదిహేను వరకు తాటిగారెలు అయితే వేసిందండి. నిన్న మార్నింగ్ నేను నర్సాపురంలో దిగే టైంకి అమ్మ అయితే తాటిగారెలు వేసేసి రెడీగా ఉంచేసింది. సో ఇంకోండి తాటిగారెలు అయితే వేసిచ్చింది. నేను నిన్న ఒక ఐదు గారెల వరకు తినేసాను, చాలా బాగున్నాయి అనేసి. ఇవి అమ్మ ఎవరికో పిండి వంటలు చేసినట్టుందండి. అరిసెలు అరిసెలు మిగిలిపోతే నాకు కొన్ని ఇచ్చిందనమాట. మా మను ఇష్టంగా తింటదండి. సో ఇంకా ఈ అరిసెలు కూడా నేను తెచ్చుకున్నాను. అంటే అమ్మ ఇంట్లో చేయలేదు, అదే నిన్న మెచ్యూర్ ఫంక్షన్కి వెళ్ళాను కదా, వాళ్ళకి పెడతారు కదండి పిల్ల చాప మీద ఉన్నప్పుడు, సౌత్ మంచి చాప సౌత్ చాప ఏదో అంటారు కదా, చాప మీద ఉన్నప్పుడు తీసుకెళ్తారు కదా, అలాగా పిల్లకి చేసింది అనమాట అరిసెలు. అవి అమ్మ నా కోసం ఉంచింది, తెచ్చుకున్నాను. ఇవి కనకాంబరం విత్తనాలండి, కుండీలు ఉన్నాయి కదా, కనకాంబరం విత్తనాలు వేసుకో అనేసి అమ్మ అయితే ఇచ్చింది. ఇంకా కృష్ణా స్వీట్స్కి నుంచి అవి తీసుకొచ్చింది కదండి, మరమరాల లడ్డు ఒకటి, వాంపోస్ ఒకటి. అక్కడే అమ్మ అయితే ఈ పిల్లల కోసము కాజు బర్ఫీ స్వీట్ ఇచ్చుకుందండి. మా షానుకి ఎంత ఇష్టమో కాజు బర్ఫీ అంటేని. సో ఇవైతే నేను నర్సాపురం నుంచి తెచ్చుకున్నానండి. ఇంక ఇవి నేను త్వరగా డబ్బాల్లో అయితే ప్యాక్ చేసేసుకుంటాను. ఇంక ఈ రోజైతే మాత్రం ఇంక వ్లాగ్ ఏమి షూట్ చేయనండి. ఫస్ట్ ఫోన్ బాగా వేడెక్కిపోతుంది, ఆ ఫుటేజ్ అంతా క్లియర్ చేసేసుకుని నేను ఫోన్ ఈరోజు ఖాళీగా వదిలేస్తాను, షూటింగ్ ఏం చేయకుండా. రేపు నుంచి అయితే మళ్ళీ డైలీ వ్లాగ్స్ చేస్తానండి. ఈ రోజు ఈ వీడియో అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much for watching this video. Bye bye.